అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం-34వ భాగం. రచయిత మోక్ష గారు. అవును మను, మా అమ్మాయి చనిపోయినప్పుడే అంటున్న ఆవిడ మాటలకి మరొక్కసారి షాక్ అయ్యి, మీ అమ్మాయి చనిపోయిందా, ఎలా ఆంటీ అని అడిగింది. యాక్సిడెంట్ అని ఆవిడ చెప్పడం, పక్కనే సీతారాం గారి ఫోన్కి నోటిఫికేషన్ రావడం, ఆ స్క్రీన్ మీద ఉన్న ఫోటోని చూసి మను ఒక్కసారిగా, ఇదిగో మను, మా అమ్మాయి ఫోటో అచ్చు నీలాగే ఉంది కదా అని ఆ ఫోన్ మను చేతిలో పెట్టగానే ఆ ఫోటో చూసిన మను లిల్లీ అంటూ అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. అయ్యయ్యో మను అంటూ శాంత కంగారుగా తనని పడకుండా పట్టుకుని కుర్చీలో కూర్చోపెట్టి తన మొహం మీద నీళ్లు చిలకరించింది. దాంతో స్పృహలోకి వచ్చిన మను చేతిలో ఉన్న సీతారాం గారి ఫోన్లో ఫోటో ఇంకోసారి చూసి అది లిల్లీ అని కన్ఫర్మ్ చేసుకున్నాక, ఏ మను అలా పడిపోయావే, ఏమైనా విశేషమా అని అడుగుతున్న శాంత మాటలకి అడ్డు వచ్చి, అదేమీ లేదాంటీ, నేను ఒకసారి అర్జెంటుగా వెళ్ళాలి, మా ఫ్రెండ్ వస్తే తనకి నేను ఇంటికి వెళ్ళిపోయానని చెప్పండి అని మను చెప్పి బయటకు అడుగులు వేసింది. శాంత తన వెనుక 4 అడుగులు వేసి, మను హెల్త్ బాలేదు కదా, ఎక్కడికి వెళ్తున్నావు, కాసేపు రెస్ట్ తీసుకో అని పిలిచింది. రెస్ట్ తీసుకోవడానికే ఇంటికి వెళ్తున్నాను ఆంటీ అని వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వచ్చేసింది మను. విజ్జు కారులో ఇంటికొచ్చిన మనుకి కార్ ఇంటి ముందు అడ్డదిడ్డంగా పార్క్ చేసి ఇంట్లోకొచ్చింది. అప్పటికే ఇంకా తల తిరగడం తగ్గకపోయేసరికి నేరుగా తన గదిలోకి వెళ్లి మంచం మీద కూలబడిపోయింది. అలా పడుకోగానే మత్తుగా నిద్రపోయింది. మళ్ళీ సాయంత్రం ఎప్పటికో నిద్రలో ఉన్న మనుకి విజ్జు మాటలు తన చెవిని తాకాయి. మను, ఏంటి చెప్పా పెట్టకుండా నాకెవరు వేసుకుని వచ్చేసావు, కారు లేకపోవడం చూసి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటున్న విజ్జు మాటలకి కళ్ళు తెరిచి చూసిన మను తలంతా భారంగా అనిపించి మళ్ళీ కళ్ళు మూస్తుంటే విజ్జు ఆమెను వదలకుండా వచ్చి తన పక్కనే కూర్చొని, మను ఏమైందే నీకు, నా క్యాబిన్లో కళ్ళు తిరిగి పడిపోయావంట, ఆ ఆంటీ చెప్పారంటూ అడిగింది. మను బద్ధకంగా దొర్లుతూ, అదేం లేదు విజ్జు, కొంచెం తలనొప్పిగా ఉండి పడుకున్నాను అంతే అని అంది. ఇటు తిరుగు ఒకసారి అంటూ విజ్జు మనుని బలవంతంగా తన వైపుకు తిప్పుకొని, ఏమైంది మను అని అంది. ఏమీ లేదు అంటూనే చప్పున లేచి కూర్చొని, విజ్జు నాకొకటి కావాలి ఇస్తావా అని అడిగింది. ఏం కావాలి మను అని తన చేయి పట్టుకుని అడిగింది. కొంచెం పీస్ ఆఫ్ మైండ్, దుబ్బైవే ఇక్కడి నుంచి అని అంటూ విసురుగా విజ్జుని తోసేసింది. అబ్బా నీతో ఇదే వచ్చింది, హెల్త్ బాలేదని కన్సర్న్తో దగ్గరికి వస్తే అని భుజం రుద్దుకుంటూ బయటకు వచ్చేసింది. విజ్జు వెళ్ళాక మను గట్టిగా అరుస్తూ జుట్టు పీక్కొని, అయ్యో మను నీకేమైందే, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, సైకోలా బిహేవ్ చేస్తున్నావు, అది కరెక్ట్ కాదంటూ తల బాదుకొని, లిల్లీ వేదు ఇష్టపడి ప్రేమించిన అమ్మాయి మను, శాంతి ఆంటీ వాళ్ళ కూతురు, తను బ్రతకలేదని తెలిస్తే బాధపడాలి మను, నువ్వెందుకింత హ్యాపీగా ఉన్నావంటూ తన మనసు తనని ప్రశ్నించింది. ఇందులో హ్యాపీగా ఫీల్ అయితే తప్పేముంది, తను నీ ప్రేమకు అడ్డమని తెలిసిన తనని వేదుని కలిసి నువ్వు వాళ్ళకి దూరంగా వచ్చేయాలనుకున్నావు, కానీ ఇప్పుడు తను అసలు బ్రతికే లేదని తెలిసింది కదా, దానికి నువ్వేం చేస్తావు? నీ ప్రేమకు అడ్డు లేదు అన్న విషయానికి నువ్వు సంతోషపడాలి, అంతేకాని నీ బావ ప్రేమ కోసం నువ్వేమీ ఆ లిల్లీని చంపేయలేదు కదా అని అంది తన మనసు. ఆలోచనలతో జుట్టు పీక్కుంటున్న మను, అసలు లిల్లీ ఎలా చనిపోయింది? తనకి వేరొకరితో పెళ్ళైన తర్వాతేనా? నాకేం అర్థం కావట్లేదు, పిచ్చెక్కేస్తోంది. ఒకసారి భార్గవ్తో మాట్లాడితే వాడికే అన్నీ తెలుసు, కానీ నాకేం చెప్పడు అని అనుకుని భార్గవ్కి కాల్ చేద్దాం అనుకునే లోపు బయట నుంచి మను మను అంటూ హడావిడిగా పిలిచింది విజ్జు. అబ్బా ఈ విజ్జుకి అని అంటూ తలపట్టుకుని హా వస్తున్నానులే అరవకు అని బయటకొచ్చి ఏంటి విజ్జు అని విసుగ్గా అరిచింది ఆమెపై. మను అరిచిన ఆ అరుపుకి భయంగా చూస్తూ నీకోసం ఆ అంకుల్ వచ్చారంది విజ్జు. ఏ అంకుల్ అని అరిచింది. అదిగో అంటూ తల తిప్పి చూపించింది విజ్జు. అటువైపు తిరిగి చూసిన మను ఎదురుగా ఉన్న సీతారాం గారిని చూసి తనని తాను సర్దుకొని అంకుల్ మీరా అని అంటూ ఆయన దగ్గరికి వెళ్ళింది. మను, ఆంటీ చెప్పింది హాస్పిటల్లో నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని, ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అని అంటూ ఆప్యాయంగా అడిగారు ఆయన. ఆ ప్రేమకి మను అంతరాత్మ తన బయటికొచ్చి అతన్ని ప్రశ్నించింది. జస్ట్ ఏదో ముఖపరిచయం ఉన్న దాన్ని నిన్ను వెతుక్కుంటూ వచ్చారు, నువ్వేమో వాళ్ళ కూతురు ప్లేస్లోకి వచ్చి తను చచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అని అంది. మనుకి ఆయన కళ్ళల్లోకి చూసే ధైర్యం కూడా లేక తల వంచుకొని అదేమీ లేదంకుల్, నాకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది, అందుకే కళ్ళు తిరిగాయి అని అంది. అంటే ఫుడ్ సరిగ్గా తింటం లేదా నువ్వు అని కాస్త కోపంగా అడిగి, మా అమ్మాయికి కూడా ఇలాగే, అందుకే తను మాకు అంత దూరంగా ఉన్నా నా ఆలోచన ఎప్పుడు తన గురించే అని ఆయన అంటుంటే మను గుండెల్లో శూలాలతో పొడిచినట్టుగా అనిపించింది. తను రెగ్యులర్గా ఐరన్ టాబ్లెట్స్ వేసుకునేది. టాబ్లెట్స్ కంటే ఐరన్ రిచ్ ఫుడ్ తినుమను, స్పినాచ్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది అని అన్నారాయన. మను గొంతు పూడుకుపోయింది. నోట మాట రాలేదు తనకి. అంకుల్ని అలాగే నిలబెట్టే మాట్లాడేస్తావా మను, కూర్చోమను అంది విజ్జు. ఆ మాటకి తేరుకొని హా కూర్చోండి అంకుల్ అంటూ చైర్ చూపించి వాటర్ తాగుతారా, కాఫీ, టీ, కూల్ డ్రింక్ అంటూ ఆయనకి సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా తడబడుతూ మాట్లాడుతుంటే ఆయన తననే కన్నార్పకుండా ఆమెనే చూస్తూ నవ్వుతూ ఉండిపోతే విజ్జుకి మాత్రం మను ప్రవర్తన వింతగా అనిపించి మను అంకుల్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వవే అని అంది. అంకుల్తో నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను కాఫీ పట్టుకొని వస్తానులే అనేసి విజ్జు కిచెన్లోకి వెళ్ళింది. ఆయన పక్కనే కూర్చున్న మనుకి ఏదో తెలియని ఇబ్బంది, ఆయనతో మాట్లాడలేకపోతోంది, ఆయన కళ్ళల్లోకి చూడలేకపోతోంది. మను తనకి కాఫీలో షుగర్ వేయొద్దని చెప్పు అని సీతారాం గారు అనగానే మను చప్పున లేచి సరే అంకుల్ చెప్తాను అంటూ తను కిచెన్లోకి వచ్చేసింది. ఆయన దగ్గర కూర్చోలేక వెళ్తున్న మనుని చూసి ఏమైంది మనుకి, ఎప్పుడు చలాకీగా మాట్లాడేది కదా, ఈ రోజు ఎందుకు నన్ను చూసి భయపడుతోంది అని అనుకుని హెల్త్ బాలేదేమో అని సర్ది చెప్పుకున్నాడు. ఆయనకి ఆ కాఫీ విజ్జు ఇస్తుంటే తన వెనుకే మను బిక్కుబిక్కుమంటూ నిల్చుంది. మను మాట్లాడుతూ ఉంటే ముక్తసరిగా సమాధానం ఇస్తుంది తప్ప మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోయింది అతనితో. తను ఇబ్బందిగా ఉండటం గమనించిన సీతారాం గారు కూడా కాఫీ తాగేసి జాగ్రత్త మను అని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోగానే మను నిల్చున్నది నిల్చున్నట్టే ఒక్కసారిగా మోకాలపై కూలబడిపోయి భోరున ఏడ్చేసింది.
తన అలా ఏడుస్తుంటే విజ్జు వచ్చి ఆమె ముందు కూర్చొని గుండె పగిలేలా ఏడుస్తున్న మను మొహాన్ని చేతిలోకి తీసుకొని, మను ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావని అడిగింది. విజ్జు అంటూ తనని చుట్టుకొని బోరున ఏడుస్తూ, చనిపోయిన అంకుల్ వాళ్ళ అమ్మాయి ఎవరో కాదే, మా బావ లవ్ చేసిన లిల్లీనే, అంకుల్ ఫోన్లో ఆ ఫోటోనే ఉంది అంది తను వెక్కెక్కి ఏడుస్తూ. అది విన్నాక విజ్జుకి కూడా జాలేసింది. అయ్యో తను చనిపోయిందా అని కాసేపు నిశ్శబ్దం తర్వాత తను ఎలా చనిపోయింది అని అడిగింది. నాకు తెలియదు అని ఏదో గుర్తొచ్చినట్టుగా విజ్జు వంక చూసి, నాకెందుకో తనని మా మామయ్య చంపించాడేమో అనిపిస్తోంది అంది. నీ మామయ్య? ఆ అమ్మాయి మీ మామయ్యకి ఏమడ్డు మను, ఆయనకి తనని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు అని అంది. లేదు విజ్జు, నాకు బావ తన లవ్ గురించి చెప్పగానే నేను మామయ్య దగ్గరికి వెళ్ళి నిలదీశాను విజ్జు. అప్పుడు మామయ్య మాటల్లో తనని బావకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమయ్యింది విజ్జు. ఆ లిల్లీకి వాళ్ళ నాన్న లేరు, వాళ్ళు క్రిస్టియన్స్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటూ చెప్తున్న మామయ్య మాటల్లో నాకు బాగా అర్థమవుతోంది విజ్జు. మామయ్యకి ఎట్టి పరిస్థితుల్లో తనని ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోడని, చిన్నప్పటి నుంచి నన్నే తన ఇంటి కోడలుగా చేసుకోవాలనే ఆశ, మధ్యలో లిల్లీ వస్తే నేనెక్కడా ఆ ఇంటి కోడల్ని కాకుండా పోతానేమోనని మామయ్యే ఆ పని చేయించుంటాడు విజ్జు అని అంది మను. ఏ మను పాగల్, బుర్రకేమనిపిస్తే అది అనేయడమేనా? నిజం తెలుసుకోకుండా ఆయన మీద అన్ని అబండాలు వేసేస్తావా? మీ మామయ్య నీకేం లోటు చేశారే? మీ నాన్నకంటే ప్రేమగా చూసుకునేవారు కదా నిన్ను. ఆయన మీ బావని కూడా అంత ప్రేమించి ఉండరు కదా. ఆయన్ని అన్ని మాటలు అనడానికి నీకు నోరెలా వస్తుంది అని ఆమెపై కల్లెర చేసింది విజ్జు. లేదు విజ్జు, నేను చెప్తున్నాను కదా, నా మీద ప్రేమతో మా మామయ్య ఎంతకైనా తెగిస్తారు. లేదు మా మామయ్య ఈ పని చేసుంటారు అనిపిస్తోంది నాకు. ఉండి ఇప్పుడే ఆయన కాల్ చేసి అడుగుతాను అని తన మొబైల్ వెతుక్కొని కిరణ్కి డయల్ చేసే లోపు మను అంటూ కిరణ్ గారు వచ్చి మను ముందు నిలబడ్డారు. ఏడ్చి ఏడ్చి ఎర్రబడిన మొహంతో తన ముందు నిలబడిన కిరణ్ గారిని అయోమయంగా ఆశ్చర్యంగా చూస్తుంటే, నీకు చెప్పకుండా వచ్చి ఆయన నీకు సర్ప్రైజ్ ఇస్తానన్నారు. ఈ లోపు నువ్వే నీ మాటలతో పెద్ద సర్ప్రైజే ఇచ్చావు కదా మను. అయినా లిల్లీకి నాన్నలేరు, క్రిస్టియన్, మిడిల్ క్లాస్ అమ్మాయి అని చెప్పారంటున్నావు. అందులో ఒక్క మాటైనా నిజమేనా? నీ కళ్ళతో నువ్వే చూస్తున్నావు కదా. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయడమేనా? నిజమేంటో తెలుసుకోకుండా ఈ తొందరపాటు నిర్ణయంతోనే మీ బావని వదిలి ఇంత దూరం వచ్చేశావు అని మనుకి నాలుగు చివాట్లు పెట్టి, అంకుల్ మీరు మనుతో మాట్లాడుతూ ఉండండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది విజ్జు. కిరణ్ గారు స్తబ్దుగా మనుని చూస్తూ తన ముందే కూర్చున్నారు. మను కూడా ఆయనతో మాట్లాడలేదు. వాళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దాన్ని చీలుస్తూ కిరణ్ గారి ఫోను టంగుమని రింగ్ అయింది. మను వైపున చూపును తన ఫోన్ వైపు మరల్చిన కిరణ్ స్క్రీన్ పై నెంబర్ చూసి, నాన్న ఇప్పుడే మను దగ్గరికి వచ్చానురా అన్నారు. ఆయన మాటల్ని బట్టి అవతల మాట్లాడుతోంది వేద్ అని అర్థమైంది మనుకి. వేద్ మాటలపై చిన్నగా చెవులు రిక్కించి పెట్టింది మను వినటానికి.
నేను వచ్చానని తెలిస్తే కావాలనే నన్ను తప్పించుకొని తిరుగుతోంది నాన్న, అందుకే నేను మిమ్మల్ని వెళ్ళమన్నాను అని అంటున్నాడు వేద్. అందుకే నువ్వు వెళ్ళమనగానే నేను ఎందుకు ఏమిటి అని అడగకుండానే వచ్చేశానన్నారాయన. నాన్న, నేను ఫోన్ చేస్తే మొదట్లో కట్ చేసేది, ఇప్పుడు ఏకంగా బ్లాక్లో కూడా పెట్టేసింది. తను మీ మాట అయితే వింటుంది నాన్న, మీరే ఏదో ఒకటి చేసి తనని ఇండియా రప్పించండి అన్నాడు వేద్. అలాగే వేద్, నేను మాట్లాడే ఏ విషయం చెప్తాను అని ఫోన్ పెట్టేసి మను వంక చూశారు. అప్పటికి దోసిట్లో మొహం దాచుకుని ఎక్కెక్కి ఏడుస్తున్న మను ఆయన కళ్ళలోకి చూసి, నేను తన కాలి గోటికి కూడా సరిపోనని చెప్పాడు కదా, మళ్ళీ తనకి నాతో ఏం అవసరం అని ఉక్రోషం పడుతూ అడిగింది. అమ్మడు అని అంటూ తనని అనునయిస్తూ, ఇంకా లిల్లీని నేనే చంపాననుకుంటున్నావా నువ్వు అని అడిగారు. ఏమో, అది నాకెలా తెలుస్తుందా విషయం, నువ్వు చెప్తే తప్ప. అయినా నువ్వెందుకు ఉన్నది ఉన్నట్టు చెప్తావులే, జరిగిన నిజం ఏంటో ఆ దేవుడికే తెలుస్తుంది అని చిన్నగా కళ్ళెత్తి ఆయనకి ఐ కాంటాక్ట్ ఇస్తూ, నా మైండ్ డైవర్ట్ చేయడానికి ఆ డైరీ అక్కడ పెట్టింది నువ్వే కదా అని అడిగింది. ఆ మాటకు ఆయన ఒక నవ్వు నవ్వారు. ఆ నవ్వులో వెటకారం, కోపం, బాధ, ఆనందం ఏమీ లేవు. ఏ భావం లేదు ఆ నవ్వులో. నిర్జీవంగా నవ్వారాయన. చెప్పు మామయ్య, అసలు లిల్లీకి ఏమైంది? లిల్లీ పేరెంట్స్ గురించి, లిల్లీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నాకు ఎందుకు అబద్ధం చెప్పావో చెప్పు అని అడిగింది మను. కిరణ్ గారు పెద్దగా నిట్టూర్చి కళ్ళజోడు సరిచేసుకుని వేద్ తన గతమంతా గుర్తు చేసుకున్నారు. దగ్గర దగ్గర 4 సంవత్సరాల క్రితమేమో బొబ్బిలి రాయుడు గారి ఇంట్లో, వద్దత్తా నా టమ్మీ ఇప్పటికే ఫుల్ అయిపోయింది, పీకల దాకా తినిపించేశావు, ఇంకా వద్దు అని వేద్ మొత్తుకుంటున్నా వినకుండా గాయత్రికి తనకి పెద్ద పెద్ద ముద్దలు నోట్లో కుక్కి కుక్కి పెడుతూ, మళ్ళీ ఆ ఫారిన్ వెళ్ళాక చదువు ధ్యాసలో పడి తింటావో తినవో అంటూ బలవంతంగా వేద్ నోట్లో ముద్దలు కుక్కి పెడుతున్న గాయత్రిని, ఆ పెరుగన్నం మొత్తం మూతికంతా చేసుకొని తింటున్న వేద్ని విసుగ్గా చూస్తున్న మను తలపట్టుకొని, అబ్బా ఏంటి గాయత్రి నువ్వు, వాడు వద్దు అంటున్నా ఎందుకలా బలవంతంగా తినిపిస్తున్నావని విసుక్కుంది. పాపం అక్కడికి వెళ్ళాక సరిగ్గా తింటాడో లేదో కదా మను అంది గాయత్రి. ఆ అలాగని అలాగని 2 సంవత్సరాలకు సరిపోయింది, ఇప్పుడే పెట్టేస్తావా గాయత్రి? చూడు నువ్వు పెట్టే 4 ముద్దలకి ఆ టేబుల్ అంతా ఎలా చేసేశాడో, వీడికి అసలు టేబుల్ మేనర్సే లేదు అని విసుక్కుంది మను. ఏయ్ మను, కాబోయే మొగుడు వాడు వీడు అనొద్దన్నా అంటూ కోపంగా మనుని ఒక మొట్టికాయ వేయబోతే అత్తా అంటూ వేద్ తనని ఆపి, నువ్వు నాకిలా కొసరు కొసరు తినిపిస్తున్నావని దానికి తినిపించట్లేదని కుల్లత్తా, నువ్వు దాని గురించి ఏమి పట్టించుకోకు అన్నాడు వేద్. అది కాదురా, ఆడపిల్ల అయ్యుండి దానికి ఎంత పొగరో చూసావా, నిన్నే నువ్వు వాడు వీడు అని పిలుస్తోంది, రేపు పెళ్ళయ్యాక కూడా అదే అలవాటు అయిపోదు అంది గాయత్రి. అదంతా నేను చూసుకుంటాను కదా అత్త, పెళ్ళయ్యాక నా స్టైల్లో నేను దాన్ని నా దారిలోకి తెచ్చుకుంటాను కదా అని అన్నాడు వేద్. వేద్ నీటి నుంచి వచ్చిన వాళ్ళిద్దరి పెళ్లి ప్రస్తావనకి మను మనసులో పొంగిపోతూ పైకి మాత్రం మీ దగ్గర కూర్చుంటే నన్ను చదువుకొనివ్వరు, నేను నా రూమ్కి వెళ్తున్నానని సిగ్గుతో ఎర్రబడిన చెక్కిళ్ళు వేద్ కంట పడకుండా అక్కడి నుంచి మెల్లిగా జారుకుంది మను. భోజనం చేసేసి మను దగ్గరికి వెళ్తూనే, అమ్మడు నాకు సెండాఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి రానని నాన్నతో చెప్పావంట, ఏమైంది, ఎందుకు రావని అడిగాడు. నేను అక్కడికి వచ్చి నీకు నవ్వుతూ సెండ్ ఆఫ్ ఇవ్వలేను వేదు అని మనసులో అనుకుని, నీట్ ఎగ్జామ్ ఉంది కదా వేదు, దానికి ప్రిపేర్ అవ్వడానికి అంది మను. ఏయ్, నేనేమి నాతో పాటు నిన్ను రమ్మని అడగట్లేదు, ఒక్కరోజు జస్ట్ నాతో పాటే వైజాగ్ ఎయిర్పోర్ట్ వరకే కదా రమ్మంటోంది, రావచ్చు కదా అని తనని ముద్దుగా బ్రతిమలాడాడు వేద్. గాయత్రి రాయుడు వస్తున్నారు కదా వేద్, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసేయ్, కావాలంటే నువ్వు మళ్ళీ ఇండియా వచ్చేసరికి నీకు పెద్ద రేంజ్లో welcome చెప్తాను అని అంది మను. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి మీరందరూ ఎదురు చూస్తున్న వేద్ గతం ఏంటో బయటకొచ్చేసింది. మరి వేద్ గతంలో ఏం జరిగింది? నిజంగా లిల్లీని వేద్ ప్రేమించాడా, లేకపోతే మరి జానుని ప్రేమించాడా? అసలు లిల్లీ లేదా జాను ఏమైనట్టు? వేద్ ఎందుకు వీళ్ళందరినీ మర్చిపోయాడు? మరి తన గతంలో మను కూడా ఉంది కదా, మరి మను ఎందుకు వేద్కి గుర్తులేదు? వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.